ముస్లింలకు ఎల్లవేళలా అండగా ఉంటానని ఒంగోలు శాసనసభ్యులు మాజీ మంత్రి balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు ఐటీఏ ఫంక్షన్ హాలులో హైకోర్టు అడ్వకేట్ షేక్ రషీద్ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో balineni శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ముస్లింలతో తనకు అనిర్వచనీయమైన బంధం ఉందన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో మీరు ఉపవాసం ఉంటూ సర్వమానవాళి సంతోషంగా ఉండవాలని చేసే ప్రార్థనలు ఫలించాలని కోరుకుంటున్నానన్నారు. మతం అనేది ఏదైనా మంచినే కోరుతుందన్నారు. ముస్లిం కుటుంబాలకు న్యాయం జరగాలని, వారు ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ నాడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 4% రిజర్వేషన్లు ప్రవేశపెట్టారన్నారు. దానివల్ల ఎంతోమంది ఉన్నత స్థానాలకు చేరుకోవటం సాధ్యపడిందన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలే లక్ష్యంగా ఏర్పాటైన వైఎస్ఆర్సీపీ కూడా ముస్లింలకు అండగా ఉంటుందన్నారు. ప్రతి పేద కుటుంబానికి అండగా ఉంటూ ఆర్థికంగా ఎదిగేందుకు ఎంతగానో దోహదపడుతుందన్నారు. అనైతిక పొత్తులు ఒకవైపు, మంచి చేశాం కనుకే ఓటేయమనే మా విజ్ఞప్తి మరోవైపు మీ ముందు ఉన్నాయని, తప్పకుండా ఆరవసారి అసెంబ్లీ బరిలోకి దిగుతున్న తనకు ఓటేసి గెలిపించాలని balineni విజ్ఞప్తి చేశారు. రంజాన్ మాసం పవిత్రత గురించి సిరాజ్ ఉర్ రెహమాన్ వివరించారు. కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, corporator Imran Khan, minority finance corporation director Sheikh Mahaboob, Khaleel, Meeravali, Shamsher, Basha, Munir తదితరులు పాల్గొన్నారు. అనంతరం ముస్లింలు నమాజ్ నిర్వహించి ఇఫ్తార్ విందు స్వీకరించారు.
అందించి ఈ వేదిక మీదకి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారికి వేదిక మీద ప్రత్యేకంగా ఆహ్వానం తెలుపుతున్నాము. అలానే మన ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారికి, అలానే బాబు గారికి, అందరికీ, మిగతా వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మాజీ ఎమ్మెల్యే సుధా గారికి అందరూ కూడా వేదిక మీద.
అదేవిధంగా మేయర్ సుజాత గారు, కార్పొరేటర్స్ ఎండి ఇమ్రాన్ గారు, సయ్యద్ జలీల్ గారు, సయ్యద్ జాకీర్ గారు, అదేవిధంగా నేటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రషీద్ గారు మరియు వారి యొక్క బృందం ఎవరైతే ఉన్నారో వీరందరికీ అల్లా మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక. ముఖ్యంగా మన ఒంగోలు శాసనసభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరిమణి మేయర్ సుజాత గారు కూడా మన వేదికపై ఆసీనులైపోయి ఉన్నారు. అయితే ఈ పవిత్ర రంజాన్ మాసంగా సార్ ఏంటంటే వెంటనే వెళ్ళాలి, అత్యవసరమైనటువంటి ఇతర కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి సంక్షిప్తంగా రంజాన్ సంబంధించినటువంటి రెండు విషయాలు నైతిక పరివర్తన రావాలని భగవద్గీత గ్రంథం 13వ అధ్యాయము 14వ శ్లోకాన్ని పరిశీలించినట్లయితే, అద్వైష్ట సర్వభూతానాం మైత్రి కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ. సమస్త ప్రాణుల ఎడల ద్వేషము లేనివాడు, అహంకార మమకారములు లేనివాడు, సుఖ దుఃఖముల యందు సమభావము కలిగిన వాడు నాకు ఇష్టుడని భగవద్గీత గ్రంథం అంటుంది. ఇదే విషయాన్ని ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? నీ పొరుగువాడు ఆకలిగా ఉండి నీవు మాత్రం కడుపు నిండా భుజిస్తే నువ్వు అసలు ముస్లిమే కాజాలవు అని చెప్పారు ముహమ్మద్ ప్రవక్త వారు. అందుకే బైబిల్లో యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, మార్కు సువార్త 12వ అధ్యాయం 31 వచనంలో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పారు తప్ప నిన్ను వలె నీ పొరుగు క్రైస్తవుని అని చెప్పలేదు. అందుకే హైందవ వాంగ్మయం ఉంటుంది, మానవ సేవే మాధవ సేవ. అదే అలా కాదండి, మానవ సేవ హిందూ సేవ అని అర్థం చేసుకుంటే మన మూర్ఖత్వం ఉంటుంది. సర్వే జనో సుఖినో భవంతు, సర్వ హిందూ సుఖినో భవంతు కాదు. మానవులంతా ఒకే జంట సంతానం ఇస్లాం అంటుంది. మానవులంతా ముస్లింలంతా ఒకే జంట సంతానం అని ఇస్లాం చెప్పట్లేదు. అందుకే గీతా శాస్త్రం అంటుంది, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శపాకే చ పండితాః సమదర్శినః. విద్యా వినయము కలిగి ఉన్న బ్రాహ్మణులు యందును గోవునందును ఏనుగునందును కుక్క చెప్తున్నారు. కౌసల్య సుప్రజ రామ, కౌసల్యకు పుట్టినటువంటి ఓ మంచి పిల్లవాడ రామ, పూర్వ సంధ్యా ప్రవర్తతే, సూర్యుడు ఉదయించే వేళ అవుతుంది, ఉత్తిష్ట నిదురలే నరశార్దూల, నరులలో పులి వంటి వాడా, కర్తవ్యం దైవమాహ్నికం, ఆ దైవాన్ని ఆరాధించుట నీ జీవిత లక్ష్యము రామ అని రాముల వారి గురువు గారైన విశ్వామిత్రుల వారు రాముల వారిని లేపుతున్నారు. ఇద్దరు కలిసి ఆ పైన దైవాన్ని ఆరాధించారు. ఇది సుప్రభాతం యొక్క అర్థం. కాబట్టి ఈరోజు శానిటరీ పరిజ్ఞానం లేదు మన దగ్గర, మీరు వేరు మేము వేరు అనే ఆలోచన కాకుండా మనమంతా ఒక్కటే కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే ఓడిపోతారు. ఐకమత్యమే మహాబలం అనే విషయాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. కాబట్టి ఈ సందర్భంగా మరి సార్కు వెళ్ళాలి కాబట్టి నేను సంక్షిప్తంగా నేను ప్రసంగం చేశాను. తర్వాత మా సోదరుని మేయర్ సుజాత గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా కార్పొరేటర్స్ ఎవరైతే ఉన్నారో, మన police డిపార్ట్మెంట్ సోదరులు ఉన్నారు. నేను మీ సిరాజ్ బ్రదర్ సిరాజ్, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత బ్రదర్ సిరాజ్ అని సెర్చ్ చేయండి, నా వీడియోస్ ఉంటాయి చూడండి. నేను అల్లాతో దువా చేస్తున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి కారణం మన రషీద్ గారు. ఆయనకి ఇంకా పెళ్లి కూడా కాలేదు, నెక్స్ట్ మళ్ళీ పెళ్లి అంటే నేను వస్తాను స్పీచ్ కోసం. రషీద్ గారు ఎక్కడ ఉన్నారండి? రషీద్ గారు, రషీద్ గారు, రషీద్ భాయ్ మాషాల్లా ఒక 15 డేస్ ముందే నా టైం తీసుకోవడం జరిగింది. ఈ రోజు ప్రోగ్రామ్ కోసం ఆయన బృందం అందరి కోసం దువా చేస్తున్నాను. రషీద్ గారి పేరెంట్స్ కి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మంచి ప్రతిఫలాన్ని.
రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనే లక్ష్యంగా మన Ongole mla Shri Balineni Srinivasa Reddy గారు.
మనందరి గురించి మరి రంజాన్ విషయంలో అన్ని విషయాలు మాట్లాడారు. నాకు ఇక్కడ ఆశ్చర్యం వేసింది ఏంటంటే, మరి రెహమాన్ గారు, సిరాజ్ గారు, మరి.
మరి భగవద్గీత మాట్లాడుతున్నారా, మరి బైబిల్ మాట్లాడుతున్నారా, మరి పురాణం మాట్లాడుతున్నారా అయితే అర్థం కాలేదు. కానీ ఇంగ్లీష్ నేర్చుకున్నటువంటి సిరాజ్ గారిని మనందరూ కూడా అభినందించాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా భారతీయులు. మనం మతం అన్ని అంటే ఒక్కొక్కరు మతం ఉండొచ్చు, కానీ అందరూ సమానం అనేది మన భారతీయులు మొదటి నుంచి కూడా మనం హిందూ ముస్లిం బాయ్ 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 అనుకుంటూ ఎప్పుడు కూడా సమానంగా ఎక్కడ కూడా తేడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఇంకా కొనసాగాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. మీరు చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఎవరు లేని చేయని విధంగా ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానివల్ల మీ పిల్లలు ఎంతో డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ పెద్ద పెద్ద చదువుకున్న పరిస్థితి ఆ 4% రిజర్వేషన్ వల్ల వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. కానీ ఇటీవల హైదరాబాద్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అమిత్ షా గారు, మేము వస్తే రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి. చాలా దుర్మార్గం, అది కరెక్ట్ కాదు అనేది మేము ఘంటాపథంగా చెప్తున్నాం. ఎందుకంటే రాజశేఖర్ గారు పెట్టినటువంటి ఆ రిజర్వేషన్ని మార్చేదానికి మా ప్రభుత్వం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు చూస్తున్నారు, గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సోదరులకి అండగా ఉండేది ఒక వైఎస్ఆర్ పార్టీ అనేది మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మన బాబు గారు చెప్తున్నారు, ఈసారి వైఎస్ఆర్ పార్టీ తరఫున 7 ఎమ్మెల్యేలని ప్రకటించడం, ముస్లిమ్స్కి 7 ఎమ్మెల్యేలు ప్రకటించడం కూడా జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఎంపీ కూడా ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ముస్లిమ్స్కి అండగా ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. 2014లో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ముస్లిం మంత్రి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక ఎమ్మెల్యే కూడా లేడు 2014లో. మరి మొన్న 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మందికి ముస్లిం ఎమ్మెల్యేలు ఇచ్చి మంత్రిగా 5 సంవత్సరాలు డిప్యూటీ సీఎంగా కూడా వచ్చిన పరిస్థితిని మీరందరూ కూడా గమనించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముస్లిం minorty ఇచ్చినటువంటి గౌరవాన్ని మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన గౌరవాన్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులతోటి చివరిసారిగా 5 సార్లు ఎమ్మెల్యే చేశాను, చివరిసారిగా పోటీ చేస్తున్నా. మీ అందరి ఆశీస్సులతో గెలుచుకుంటే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి రంజాన్ మాసం అందరూ కూడా సంతోషంగా ఈ మాసం అంతా కూడా గడపాలని, మరి ముస్లిం సోదరులకు సంబంధించి నేను చేయగలిగింది ఏమంటే కూడా తప్పకుండా సహాయం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రంజాన్ మాసానికి మొట్టమొదటిగా ఇఫ్తారు విందుకి మొట్టమొదటి విందు ఇది. ఈ మాసంలో మరి ఒక మంచి మనిషిని సిరాజ్ గారిని కూడా పరిచయం అవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి మనిషిని కూడా మరి కలుసుకున్నందుకు మా అభినందన తెలియజేసుకుంటూ, సిరాజ్ గారు మరి మళ్ళా కూడా మీ ఇఫ్తార్ పిలిచినప్పుడు మళ్ళీ రావాలని చెప్పి కూడా కోరుకుంటూ, మీ అందరూ కూడా మీ అందరి ఆశీస్సులు నాకు కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.